ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్కారం, మీరు చూస్తుంది SumanTV, నేను మీ Keerthi. July twenty fourth, July ఇరవై నాలుగవ తారీఖు ఆషాఢ అమావాస్య వచ్చేస్తుంది కదా. సో రకరకాల సమస్యలతో మనమంతా కూడా బాధపడుతూ ఉన్నాము. ముఖ్యంగా పెళ్ళిళ్ళు కాకపోవడం, పెళ్ళిళ్ళు అనుకున్న టైంకి అవ్వకపోవడం, మ్యాచెస్ రాకపోవడం, వస్తున్న మ్యాచెస్ వచ్చినట్టే వచ్చి వెనక్కి వెళ్ళిపోవడం, పెళ్ళిళ్ళకి సంబంధించిన సమస్యలు ఎలా ఉంటే ఇక పిల్లలు మాట వినకపోవడం, పెడదారణ పడటం, అండ్ అప్పుల బాధలు, ఉద్యోగాల్లో సమస్య, వ్యాపారం పెడితే సరిగ్గా అనుకూలంగా ఉండకపోవడం, ఇలా రకరకాల సమస్యలకి సరైన సమాధానం ఈ ఆషాఢ అమావాస్యని సద్వినియోగం చేసుకుంటే గనుక అంటున్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గారు. స్వయంగా వారే మనతో పాటు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, జూలై ట్వంటీ ఫోర్త్ ఆషాఢ అమావాస్య ఎన్నో సమస్యలకి సరైన సమాధానం ఈ రోజుని సద్వినియోగం చేసుకుంటే గనుక అని మీరు చెప్తూ ఉన్నారు కదా, ఏ రకంగా?
వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా చాలా అతి క్లుప్తముగా మీకు వివరించడం జరుగుతుందమ్మా. సావధానంగా చక్కగా వినండి. ఎందుకనంటే ఈ వీడియోలో ఉన్న ఈ పది నిమిషాల వీడియోలో మీరు ముఖ్యంగా వీక్షించేటువంటి ప్రేక్షకులు పడుతున్నటువంటి అనేక సమస్యలకి సులువైన పరిష్కార మార్గం తెలియచేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడున్నటువంటి సమాజంలోనమ్మా, ఒకప్పుడు అంటే ఒక నలభై యాభై సంవత్సరాల క్రిందట చాలామంది శాస్త్ర ప్రకారం నడుచుకున్నటువంటి కారణం చేత ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎంత అప్పున్నా ధైర్యంగా నిలబడ్డారు.
గురుగారు
కానీ ఇప్పుడు మనిషి జీవించడానికే, బ్రతకడానికే సమయం సరిపోవట్లేదు. అంటే జీవన పోరాటంలో యుద్ధం తప్ప గెలుపు ఓటములు అనేటువంటివి లేవు. యుద్ధం చేయడమే నిర్విరామంగా, ప్రతిరోజు ఒక యుద్ధం లాగానే పరిగెత్తుతూనే ఉన్నారు.
మరి పరిగెత్తుతూనే ఉన్నాం, పరిగెత్తు
ఎవరు ఓడిపోవట్లేరు, ఎవరు గెలవట్లేదు. కానీ ప్రశాంతత లేదు, సమాధానం దొరకట్లేదు, సమస్య పరిష్కారం కావట్లేదు. రోజు ఏదో ఒక సమస్యతో సతమతమవుతున్నారని చెప్పవచ్చు.
ఎవరిని కదిలించినా మాట వరుసకైనా బాగున్నావంటే బాగున్నాను అనటమే మానేశారు గురువుగారు.
ఏదో అలా చెప్తున్నారు. దీనికి గల కారణం ఏంటంటేనమ్మా, ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో వాళ్ళకే తెలియనటువంటివి కొన్ని ఉన్నాయి. అంటే కుటుంబంలో ఇప్పుడు మన వీడియో చూసేంత వరకు కూడా వాళ్ళకి నిజంగా ఇదేనా సమస్యకి, అన్ని సమస్యలకి ఇదేనా మూల కారణం అని వీడియో చూసిన తర్వాత తెలుస్తుంది. అంతవరకు వాళ్ళకి కూడా తెలియదు. చాలామంది కూడా మీ వీడియో చూసేంత వరకు కూడా మాకు కొన్ని ఇలా ఉంటాయి, ఇలా జరుగుతాయని తెలియదు. చూసిన తర్వాత క్లారిటీ వచ్చింది కాబట్టి మీరు చెప్పిన పద్ధతి ప్రకారం మీతో పాటే నడుస్తామని చెప్పి గత పదిహేను సంవత్సరాలుగా ఈ మాట వినడం, చెప్పిన మాట వినడం, తద్వారా వాళ్ళ జీవితంలో ఎంతోమంది బాగుపడ్డారు.
ఇది నిజంగా నిజం గురుగారు. కమెంట్ బాక్స్ చెక్ చేస్తేనే అర్థమవుతుంది చాలా మందికి.
చాలా. ఎందుకనంటే ఈ రోజుల్లో పిల్లలు గొప్పగా చదువుకుంటుంటారు, ఉద్యోగం ఉంటుంది, ఆస్తి ఉంటుంది, అందం ఉంటుంది, వివాహాలు కావట్లేదు. ప్రతి కులములో ఇదే సమస్య. పోనీ అమ్మాయిలు తక్కువ ఉన్నారంటే అమ్మాయిలు ఉన్నారు, కానీ అమ్మాయిలకు తగ్గ అబ్బాయిలు లేరు, అమ్మాయిలకి తగ్గట్టుగా అబ్బాయిలు ఉండట్లేరు. ఆ రేషియో అనేటువంటిది సరిపోవట్లేదు. పోనీ అంతా బాగుంది, దాంపత్యం బాగుంటుందా అని అంటే చేసుకుంటారు, ఏదో ఫస్ట్ షో ఈవినింగ్ షో చూసినట్టుగా కొన్ని రోజుల్లోనే వాళ్ళ దాంపత్య జీవితం అనుమానాలు అగాధాలతో దూరం అయిపోతున్నారు. పోనీ అంత చక్కగా ఉంది, పెళ్ళయింది, దంపతులు బాగున్నారు అంటే సంతానం కలక ఇబ్బంది ఇబ్బంది. ఈ రోజుల్లో ఎంతమంది లేరమ్మా. అంతేకాకుండా పెళ్ళై ఏళ్ళు గడుస్తున్న వాళ్ళ జీవితంలో అభివృద్ధి అనేటువంటిది ఉండదు, ఎదుగుదల. అలాగే చాలా మటుకు సమస్యలతో సతమతమవుతూ ఉంటుంటారు. చాలామంది అనేక రకాల సమస్యలు, ఇంటి సమస్యలు, కోర్టు సమస్యలు, అలాగే భూ సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఎడతెరిపి లేకుండా డాక్టర్లు చుట్టూ తిరుగుతారు, అన్ని టెస్టులు చేస్తారు, అన్నీ బాగుంటాయి, కానీ ఏదో ఒక రకమైన సమస్యతో బాధపడుతూ ఉంటుంటారు.
ఆరోగ్య సమస్యలు,
అంతేకాకుండా ప్రయోగ బాధల వల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉంటుంటారు. చక్కటి కాపురంలో చిచ్చులు లేగుతూ ఉంటుంటాయి. అలాగే పిల్లలు బాగా చదువుకున్న వాళ్ళు అకస్మాత్తుగా బుద్ధిహీనులు అయిపోతుంటుంటారు. ఏమైంది మన అబ్బాయిలకి అమ్మాయిలకి అని చెప్పి వాపోతుండే వాళ్ళు ఉంటారు. అలాగే ఇంకా అనేక రకాల సమస్యలమ్మ, ఒకటా రెండాని కాదు. కుటుంబ సభ్యులు ఎవరికి వారు యమునా తీరే, ఒకరి మాట ఒకరు పట్టించుకోరు. ఇంకా చెప్పాలి అనంటే చాలామంది కుటుంబాల్లో ఇప్పుడు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారు. పూర్వకాలంలో విన్నారు అసలు అసలు డయాబెటిక్ అంటే తెలుసా మన వాళ్ళకి?
అవునండి గురుగారు, ఎక్కడో మరే
ఒక ముప్పై సంవత్సరాల కిందట డయాబెటిక్ అంటే తెలియదు.
అదే అంటుంటారు. ఇప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఇవన్నీ ఏం రాగలమ్మా, ఈ పేర్లు కూడా తెలియవు మాకు, ఇప్పుడు వింటున్నాం అంటారు.
ఇప్పుడు ప్రతి కుటుంబంలో దీర్ఘకాలిక వ్యాధి, డయాబెటిక్ కానీ, థైరాయిడ్ కానీ, బీపీ కానీ, ఇవి దీర్ఘకాలిక వ్యాధుల కింద లెక్క. అది తర్వాత లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో ఎక్కువగా బాధపడుతున్నారు. ఇప్పుడు క్యాన్సర్ అంటే ఈజీ అయిపోయింది అందరికీ.
బ్లడ్ క్లాట్స్ కూడా గురువుగారు, సడన్ గా బీపీ ఎక్కువైపోవడము.
అది చాలామంది కుటుంబాల్లో. అంతేకాకుండా జీవితంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎదుగుదల అంటూ ఉండదు. ఏ అన్ ఇప్పుడు ఎలాంటి స్థితిలోకి వచ్చారంటే సభ్యులు, కుటుంబ సభ్యులు కానీ, వీక్షించేటువంటి ప్రేక్షకులు కానీ, మేము ఎన్నో పూజలు చేశాం, మొక్కని దైవం అంటూ లేదు, తిరగని చెట్టు అంటూ లేదు, పుట్ మొక్కని దైవం అంటూ లేదని చెప్పి వాపోతుంటారు. దేవుడు లేడనే స్థితికి వచ్చారు. ఇలా వాపోతూ ఉన్నటువంటి వాళ్ళ కుటుంబాలలో సమస్యలతో ఎంత గొప్పగా నిజాయితీగా ఉన్నా చాలామంది సమస్యలతో సతమతమవుతుంటుంటారు. అంటే ఎందుకు సమస్యల గురించి ఇన్ని చెప్పాల్సి వస్తుందనంటే, మనం తెలిసి ఎవరికి ఏ మోసము చేయలేదు, ఏ తప్పు చేయలేదు, అయినా దేవుడు మనకెందుకు ఇంతగా పరీక్షిస్తున్నాడు సమస్యలతో అంటే, ఈ జన్మలో చేసుకున్నది కాదు, మన గత జన్మలో చేసుకున్నటువంటిది. వీటన్నిటికీ మూల కారణం ఇంకా చెప్పాలి అంటే, పిల్లలు తల్లిదండ్రులు కష్టపడి సంపాదించి అభివృద్ధిలోకి వస్తే వాళ్ళ పిల్లలు ఇప్పుడు అయోగ్యులైపోయినారు. అంటే చదువు సంధ్య లేకుండా బజారు మీద పడి తిరిగి సంఘ వ్యతిరేక శక్తులతో ఉండి కారాగార వాసాలు, చిల్లరగా తగాదాలు, అసలు కొంతమంది పిల్లలు పుట్టిన తర్వాత శారీరక మానసిక లోపాలతో బాధపడుతూ ఉంటుంటారు. ఇలా చెప్పాలంటే వీటన్నిటికీ మూల కారణం ఏంటంటేనమ్మా, ఇప్పుడు వీక్షించేటువంటి ప్రేక్షకుల ప్రతి వాళ్ళు సమస్య అనేటువంటిది ఉంది అని అంటే దానికి ప్రధాన కారణం పితృదోషము లేదా పితృశాపము.
మరి దీనికి ఏంటి గురుగారు పరిష్కార మార్గం?
ఉందమ్మా పరిష్కార మార్గం ఉంది. పరిష్కారం అంటే ప్రతి తాళంకి తాళం చెవి ఉంటుంది.
మరి
భగవంతుడు సమస్య ఇచ్చాడు అని అంటే దానికి పరిష్కారం కూడా ఉంటుంది. కానీ సమస్య పరిష్కారానికి సరైన వేదిక వాళ్ళకి దొరకట్లేదు.
అది దొరకాలన్నా కూడా మన కర్మఫలమే కదా గురుగారు?
చాలామంది కర్మఫలం కాదమ్మా, మన జ్ఞానం ఎక్కడికి పోయిందమ్మా? మన బుద్ధి, మన జ్ఞానం. ఇప్పుడు పెన్ను కొని కొనుక్కునేటప్పుడు నాలుగు సార్లు రాసి రాసి పడుతుందా లేదా అని చూసి కొనుక్కుంటాం. టమాటాలు వంకాయలు కొనేటప్పుడు పుచ్చులున్నాయా చూసి కొనుక్కుంటాం. వస్తువు పోతే మంచిగా బ్రాండెడ్ షర్టా మంచిగా చూసి సరిపోయిందా లేదా అని చూసి కొనుక్కుంటాం. మొబైల్ కావాలంటే మంచి బ్రాండ్ ఏదో కొనుక్కుంటాం. పిల్లలకు పుస్తకాలు మంచి కాలేజీలో ఎక్కడ చేర్పించాలని చెప్పి మంచి స్కూల్లో అని చెప్పి వెతికి మరీ పెడతాం. అనారోగ్యం చేస్తే ఎక్కడ గొప్ప మంచి హాస్పిటల్ అని చెప్పి మంచిగా ఎవరు ట్రీట్మెంట్ చేస్తారు. ఇన్ని సమస్యల్లో వాటన్నిటికీ జ్ఞానం పనిచేసినప్పుడు ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళకి ఏమీ తెలవట్లేదమ్మా. చాలామందికి అనుకునే కామన్ మిస్టేక్స్ కొన్ని చెప్పమంటారా? పితృశాపము పితృదోషము అన్నా పిండ ప్రదానమేమో అనుకుంటారు. పిండ ప్రదానమే పితృదోషానికి పరిహారంగా పిండ ప్రదానం అని అనుకుంటున్నారు. కానీ అది కాదు.
అది కాదు కదా గురుగారు,
పితృదోషం వేరు, పిండ ప్రదానం వేరు. ఇది ఇంకొకటి, చాలామంది వీడియో చూడగానే డైరెక్ట్గా పితృదోషం అనుకొని ఎక్కడో గూగుల్లో వెతుక్కొని వెళ్ళిపోతారు. ఒకప్పుడు చాలా తక్కువ మంది వెళ్ళేవారు కాబట్టి శాస్త్రీయంగా దగ్గర కూర్చోబెట్టి చేశారు. ఇప్పుడు ఈ పితృదోషం అనే దానికి డిమాండ్ పెరిగింది కాబట్టి ఆటోమేటిక్గా సప్లై తగ్గుతుంది, డిమాండ్ క్వాలిటీ కూడా తగ్గిపోతుంది.
క్వాలిటీగా చేసే
వచ్చిన వాళ్ళు ఫోన్లో మాట్లాడే వాళ్ళు ఒకళ్ళు ఉంటారు, రిసీవ్ చేసుకునే వాళ్ళు ఒకళ్ళు ఉంటారు, పూజ దగ్గర చేయించే వాళ్ళు ఒకళ్ళు ఉంటారు. ఇంత జరుగుతున్న పరిణామంలో ఒక ఆశ్రమంలో ఇరవై నుంచి ఇరవై ఐదు మంది చేయించే వాళ్ళు ఉంటారు. అందులో ఏ ముగ్గురో నలుగురో బాగా పర్ఫెక్ట్గా చేయిస్తారు. మిగతా వాళ్ళంతా మిడిల్ క్లాస్ వాళ్ళు, జ్ఞానంలో పూజ చేయించే విధానంలో బ్రాహ్మడు చూసుకుంటాడులే అని అనుకుంటారు. పూజల్లో మనం ఎక్కడైనా కానీ ఎక్కడికి వెళ్ళినా మన ఇంట్లో చేయించుకున్నా శాస్త్రం తెలిసిన వాళ్ళేమో ఒళ్ళు దగ్గరుండి చేయిస్తారు. మామూలు వాళ్ళకి తూతు మంత్రంగా చేసి పూజ కంప్లీట్ చేస్తారు ఎక్కడైనా కానీ. ఇదే దాంట్లో క్షేత్రాల్లో చేసేది తూతూ మంత్రంగా జరుగుతుంది. వాళ్ళకి తెలియదు మంచిగా చేయిస్తున్నారు లేదు, మంచిగా చేయించుకుంటున్నారు. అదొక రెండో రకమైన దోషం. మూడవది ఏంటనంటే ఈ మధ్య చాలామంది కొన్ని నక్షత్రాల్లో పుడితే పితృదోషం అని చెప్పి చెప్తున్నారు, అది అబద్ధము. కుటుంబంలో జరిగినటువంటి పరిస్థితులు దుర్మరణాలు ఉంటేనే అది పితృదోషము తప్ప మిగతా ఏ రకంగా ఏ నక్షత్రాల్లో జన్మించినా అది దోషము కాదు. పితృ పితృదోషానికి నక్షత్రాలకి సంబంధమే లేదు.
సంబంధం లేదు.
ఇది శాస్త్ర ప్రకారము శాస్త్రంలో చెప్పబడిందే చెప్తున్నాము. కానీ ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ నక్షత్రాల్లో పుడితే పితృదోషం అన్నప్పుడు ప్రతి కుటుంబంలో ఆ చెప్పిన పంతొమ్మిది నక్షత్రాల్లో ఉంటున్నారు. భయపడిపోయి చేయించుకోవాల్సిన అవసరం ఏముంది? నిజంగా ఉంటేనే చేయించుకోవాలి. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు భయపడాల్సిన పని లేదు. ఇక పాయింట్లోకి వస్తేనమ్మా, ఈ పితృదోషానికి మన పీఠం ఆధ్వర్యంలో ప్రతి నెల చక్కగా కార్యక్రమాలు అనేటువంటి చేయించడం జరుగుతుంది. చక్కగా ఇక్కడి నుంచి తీసుకుపోవడం జరుగుతుంది పరిమితమైన సంఖ్యలో. ఈ అంతే, ఫస్ట్ అనగా ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్గా ఆషాఢ అమావాస్య పితృదోషాల నివారణకి చక్కటిదైనటువంటి రోజు గురువారం అయింది.
ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ గురుగారు.
పునర్వసు నక్షత్రం ఉంది. ఇంతకన్నా మంచి రోజు దొరకదమ్మా పితృదోషాల నివారణకి. అంతేకాకుండా మోసం ఇంకా ఎక్కడ జరుగుతుందనంటే, ఇలా నక్షత్రాలు పుడితే దోషం అని చెప్పి భయపెట్టి తీసుకుపోయి గంటలో పూజ కంప్లీట్ చేయిస్తున్నారమ్మా. మూడు నుంచి నాలుగు గంటలు పడుతుంది పూజ కంప్లీట్ కావాలంటే.
అమ్మో.
మరి ఇప్పుడు జరుగుతున్న మోసం ఏంటి? ఆ చెప్పిన వాళ్ళే వచ్చి తొందరగా చేయించి ఇంకెంతసేపు అని చెప్పి చేయిస్తున్నారట, అట్లా పురమాయిస్తున్నారు. కాబట్టి ఈ పితృదోషము అనంటే తండ్రి, గుర్తుపెట్టుకోండి ప్రేక్షకులుగా, తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాలలో కేవలం దుర్మరణాలు కనుక ఉంటేనే అది పితృదోషము తప్ప నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి పితృదోషాలు అంటూ ఉండవు. దుర్మరణాలు అంటే road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, అరవై సంవత్సరాల లోపల కుటుంబ సభ్యులు ఏ విధంగానైనా చనిపోయినా, అలాగే కరోనాలో చనిపోయినా, కాలసర్పదోషంలో జన్మించిన, స్త్రీ హత్య, గోహత్య, బ్రాహ్మణ హత్య కుటుంబంలో పైతరాల్లో ఎవరైనా చేసినా, అలాగే కుటుంబ సభ్యులు తరచూ యాక్సిడెంట్స్కి గురవుతున్నా, ప్రయోగ బాధలతో సతమతమవుతూ ఉన్నా, ఇంట్లో కేవలం ఆడ సంతానమే ఉండి పురుష సంతానం లేకపోయినా, అలాగే ఇంట్లో ఎవరింట్లోనైతే ఇంటర్ క్యాస్ట్ ఇంటర్ రిలీజన్ మ్యారేజ్లు జరుగుతాయో వాళ్ళ ఇంట్లో పితృశాపాలు ఉన్నట్లే. అంతేకాకుండా తరచూ జిల్లె పురుగులు బొద్దింకల బెడద ఎక్కువగా ఉన్నా, గోడలకి క్రాక్స్ ఎక్కువగా ప్రతి ఇంట్లో ఉన్నా, అలాగే నల్లాలు కొత్తవి ఎన్ని మార్చినా వారం బాగుంటాయి, తర్వాత నీటి బొట్టు చుక్క చుక్కగా కారిపోతూ ఉన్నా, అలాగే ఏ కుటుంబంలోనైతే కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లేకుండా ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఉంటారు, అలాగే శారీరక మానసిక లోపాలతో జన్మించి ఉంటారు, అలాగే సంఘ వ్యతిరేక శక్తులతో కలిసి కారాగారవాసమైనటువంటి కుటుంబాలలో, అలాగే ఇంకా చెప్పాలి అని అంటే మీతో పాటు వివాహమైనప్పుడు కొన్ని కుటుంబాల్లో వివాహం అయి ఉంటాయి కొన్ని జంటలకి. ఆ జంటల్లో కొన్ని కుటుంబాలు బాగా అభివృద్ధిలోకి వస్తాయి, కొన్ని కుటుంబాల్లో అస్సలు అభివృద్ధిలో ఉండవు. ఎక్కడ వేసిన గొంగడు అక్కడైనట్టుంది. అభివృద్ధి లేని జీవితం, ముప్పై సంవత్సరాలు పెళ్ళైనా కానీ జీవితంలో అభివృద్ధి లేదు అని అంటే ఆ కుటుంబంలో పితృశాపం ఉన్నట్టే. అలాగే కుటుంబ సభ్యులు కొంతమంది ఇంట్లోంచి వెళ్ళిపోతుంటారు, ఎక్కడికి పోయారో తెలియదు, బ్రతికున్నారో లేదో తెలియదు, అటువంటి కుటుంబాల్లో పితృశాపం ఉంటుంది. అలాగే చాలా గొప్పగా బ్రతికి ఫ్లైట్లలో తిరిగిన వాళ్ళు స్కూటర్ల దగ్గరకు వచ్చేసేస్తారు. అలాగే ఇంకా చెప్పాలి అని అంటే కుటుంబంలో గొప్పగా కోట్లు సంపాదించి ఒక అనాలోచిత నిర్ణయంతో మొత్తం డబ్బునంతా పోగొట్టుకుంటారు. తరచూ డైవర్స్ అవుతున్నా, సంతానం కలగక ఇబ్బందులు పడుతున్నా, పెళ్ళిళ్ళు కాక ఇబ్బంది పడుతూ ఉన్నా, ఇలాంటి కుటుంబాలలో పితృశాప ప్రభావాలు ఉంటాయి. లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో ఎవరు చనిపోయినా ఇవి పితృశాపాలు అనేటువంటివి ఉంటాయి. అలాగే తిర తిరగని మొక్కంటూ లేదు, తిరగని చెట్టు అంటూ లేదు, ఇలా చెప్పుకుంటూ దైవం అంటూ లేదు అని చెప్పి దైవము లేదనే స్థాయికి దిగజారిపోతారు కదా, అటువంటి కుటుంబాల్లో కూడా పితృశాపం ఉంటుందమ్మా.
గురుగారు, ఒకవేళ ఇతర రాష్ట్రాల్లో, దేశాల్లో ఉన్న వారికి ఎలా గురుగారు మరి పరిస్థితి?
ఇప్పుడు చాలామంది బిజీ స్కెడ్యూల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. అలాగే అనారోగ్య పరిస్థితుల్లో ఉండి రాలేని వాళ్ళు ఉంటారు, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, చిన్న గో రాని రాలేని వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళ కోసం బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేసుకోమంది. ఎందుకంటే కొడుకులు చేయకూడదు, తండ్రి లేని వాళ్ళు మాత్రమే చెయ్యాలి. కాబట్టి ఇది దోషంతో కూడుకుంది. ఏ బ్రాహ్మడు పడితే ఆ బ్రాహ్మడు ఒప్పుకోడు. పైగా దీనికి తండ్రి లేని బ్రాహ్మడు కావాలి కాబట్టి ఒక బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించడం జరుగుతుంది. ఆ బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించిందంతా కూడా మళ్ళీ మీకు సంబంధించిన వీడియో రికార్డింగ్ కూడా పంపించడం జరుగుతుంది. అంత ట్రాన్స్పరెన్సీ ఉంటుందమ్మా, ప్రతిదీ ఉంటుంది, అన్ని దగ్గరుండి పట్టించుకుంటాను కాబట్టి ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. చక్కగా మూడు నాలుగు గంటలు పడుతుంది. మిగతా చోట్ల తూతూ మంత్రంగా చేయించి కొన్ని నక్షత్రాల్లో జన్మిస్తే పితృదోషం అని చెప్పి భయపెట్టి తీసుకొని పోయి కేవలం గంటలో ఈ పూజని కంప్లీట్ చేసి పడేస్తున్నారు. అది చాలా మోసంగా జరుగుతుంది. అటువంటి మోసాల బారిన పడకండి. ఎందుకంటే మిమ్మల్ని హెచ్చరించడం, ఇది చెప్పకపోతే మీరు ఎందుకు చెప్పలేదు అని అంటారని చెప్పి చెప్తున్నాను తప్ప చెప్పాల్సిన ఉద్దేశము కూడా ఇందులో ఏమాత్రం లేదు, స్వలాభం లేదు. కాకపోతే పదిహేను సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని దగ్గరుండి చేయించడం జరుగుతుంది. మన అనుభవంగా చెప్తున్నాను, నిజాయితీగా జరుగుతుంది. అవకాశం ఉన్నవాళ్ళు ఈ నెల ఇరవై నాలుగో తారీఖు రోజున జరిగేటువంటి పితృదోష నివారణ కార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. రాలేని వాళ్ళ కోసం బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించడం జరుగుతుంది. ఇరవై మూడో తారీఖు రోజున బయలుదేరుతారు. దీనికి ఆఖరి తేదీ ఇరవై ఒకటో తారీఖు లోపల మీరు నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. ఆషాఢ అమావాస్య చాలా గొప్పదైనటువంటిది పితృదోష నివారణకి. ఈ అవకాశాన్ని మాత్రం ఎవ్వరు కూడా మిస్ చేసుకునే ప్రయత్నం చేయకండి.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.